Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఐసిఎస్ఈ సిలబస్ పదవ తరగతి తెలుగు వాచకం నుండి పద్య కదంబంలోని పారిజాతాప్రసూనము పాఠంలో ముఖ్యమైన పర్యాయ పదాలు తెలుసుకుందాం. ప్రసూనము పర్యాయ పదాలు పువ్వు, కుసుమం, సుమం, విరి, పుష్పం. నరుడు మానవుడు, మనిషి, మానిసి. పార్వతి రుద్రాణి, ఉమా, గౌరి. హరి విష్ణువు, నారాయణుడు. వెలది స్త్రీ, మగువ, లలన, ఇంతి. గరిమ శ్రేష్టము, గొప్పతనము, గరిమము. కథము కారణము, హేతువు. ఈప్సితము కోరిక, ఇచ్చ, అభీప్సితం. లతాంగి కోమలి, సుకుమారి, పూలతీగలాంటి శరీరం కలది. మహిమ మహాత్యము, గొప్పతనము. పరిమళము సువాసన, తావి. పరువము ప్రాయము, యవ్వనము. నిరతము నిరంతరము, సతతము. ఇప్పుడు ప్రకృతి వికృతులు తెలుసుకుందాం. ప్రాణము పానము, భాగ్యము భాగ్యము, గుణము గుణము, కలహము కలనము, కయ్యము. నిత్యము నిచ్చెలు, వంశము వంగడము, కన్య కన్నె, కన్య. గౌరవము గారవము, వశము వశము. యవ్వని జవ్వని, సఖులు సకులు, శమము శాంతి, అంబ అమ్మ, మణి మిన్న, సౌందర్యము చందు చందము, మ్రొక్కు మొక్కు, అద్భుతము అబ్బురము, గర్వము గరువము, నిజము నిక్కము. ఇప్పుడు వ్యతిరేక పదాలు తెలుసుకుందాం. బహి అంతర, యోగ్యము అయోగ్యము, అశుభము శుభము, అపారము పారము, ఆదరించు అనాదరించు, ఉష్ణము శీతలము, సముచితము అనుచితము, క్రొత్త పాత, లోపల బయట, గౌరవము అగౌరవము, ఉత్తమము అధమము నీచము, సతి పతి, రాణి రాజు, కోపము శాంతము, అతి అలతి, సౌఖ్యము అసౌఖ్యము, తొలి తుది. ఇప్పుడు ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. ఈ ప్రశ్నలు పాఠం మొత్తంలో ఏ పద్యానికైనా ఈ విధంగానే అడగవచ్చు. ఈ పద్యం ఏ పాఠంలోనిది? ఈ పాఠ్యభాగము ఏ గ్రంథం నుండి గ్రహించబడింది? జవాబు: ఈ పద్యము పారిజాత ప్రసూనము అనే పాఠంలోనిది. ఈ పాఠ్యభాగము నంది తిమ్మన రచించారు. పారిజాతాపహరణం అనే కావ్యంలోని ప్రథమాశ్వాసంలోనిది. పారిజాతాపహరణం రచించిన కవి గురించి వ్రాయండి. జవాబు: పారిజాతాపహరణం రచించిన కవి నంది తిమ్మన. ఈయన పదహారో శతాబ్దానికి చెందినవాడు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలోని అష్టదిగ్గజాలలో ఒకరు. తల్లిదండ్రులు తిమ్మాంబ, సింగన. గురువుగారు అఘోర శివాచార్యులు. పారిజాతాపహరణం, వాణి విలాసం అనేవి నంది తిమ్మన యొక్క రచనలు. ఈ పాఠ్యభాగం యొక్క సందర్భాన్ని వివరించండి. నారదుడు స్వర్గలోకం నుండి పారిజాత పుష్పాన్ని తెచ్చి శ్రీకృష్ణునకు ఇచ్చాడు. శ్రీకృష్ణుడు దానిని రుక్మిణీదేవికి ఇచ్చాడు. అందరూ వింటూ ఉండగా దాని గొప్పతనాన్ని పొగిడి అందరికీ రుక్మిణిపై అసూయ కలిగించాడు. సత్యభామ కోపానికి కారణమయ్యాడు. ఆ సందర్భంలో రచించినది ఈ పాఠము. ఇప్పుడు ఒక ముఖ్యమైన పద్యాన్ని తెలుసుకుందాం. ఈ పద్యం ప్రీవియస్ పేపర్లో వచ్చిన పద్యం. పద్యం: అమ్మా ఏమని చెప్పుదు నెమ్మిని విభుడు రుక్మిణీ సతి మణి సౌధమ్మున నుండగా సురముని గ్రమ్మర నాకస్మికమ్ముగా నచ్చటికిన్. ఈ పద్యం యొక్క ప్రతిపదార్థాన్ని తెలుసుకుందాం. అమ్మా ఓ సత్యాదేవి, ఏమని చెప్పుదు ఏమని చెప్పను, నీ విభుడు అంటే నీ భర్త, నెమ్మిన్ ప్రేమతో, రుక్మిణీ సతి రుక్మిణీదేవి యొక్క మణిసౌధమ్మున నుండగన్ రత్నగృహములో ఉండగా, క్రమ్మరన్ నేను తిరిగి వస్తుంటే, ఆకస్మికమ్ముగా అనుకోకుండా, అచ్చటికిన్ అక్కడికి, సురముని దేవర్షి అయిన నారదుడు. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం.
అమ్మా సత్యభామాదేవి, ఏం చెప్పగలను? నీ భర్త రుక్మిణీదేవి మందిరంలో ఉండగా నేను తిరిగి వస్తున్నాను. అంతలో అకస్మాత్తుగా అక్కడికి దేవర్షి అయిన నారదుడు వచ్చాడని చెలికత్తె చెప్పింది. ఈ పద్యం ఏ సందర్భంలోనో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణుని అష్టభార్యలు రుక్మిణి, సత్యభామ, లక్షణ, జాంబవతి, కాళింది, భద్ర, సుదంత, మిత్రవింద ఈ ఎనిమిది మంది శ్రీకృష్ణుని అష్టభార్యలు. ఆ ఎనిమిది మంది భార్యలలోనూ గొప్ప అందగత్తె, అభిమానం కలది, గొప్ప దైవభక్తి కలది, గొప్ప వైభవము కలది అయిన సత్యభామ ఇలా అనుకుంది: కృష్ణుని వద్దకు వెళ్ళి నా చెలికెత్తె తిరిగి రాలేదేమిటి, చాలా పొద్దుపోయింది కదా అనుకుంటూ ఉంది. అప్పుడు చెలికెత్తె వచ్చింది. అమ్మా సత్యభామాదేవి, ఏం చెప్పగలను? నీ భర్త రుక్మిణీదేవి మందిరంలో ఉండగా నేను తిరిగి వస్తున్నాను. అంతలో అకస్మాత్తుగా అక్కడికి దేవర్షి అయిన నారదుడు వచ్చాడని చెలికత్తె చెప్పింది. రేపటి వీడియోలో మరికొన్ని ముఖ్యమైనవి తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.